ఇప్పటికే IT సంబంధించిన కూడా ఇన్ఫోసిస్, రాన్స్టాడ్, అలాగే ఎక్స్టీ ఎక్స్టీ ఐటీస్, తర్వాత డబ్ల్యూఎన్ఎస్ సెకండ్ ఫేజ్, ఇవన్నీ కూడా ఒక పక్కనే IT రంగంలోని నడుస్తూ ఉన్నాయి. ఇవి కాకుండా ప్రత్యేకించి రేపు రానున్న దాంట్లోని Adani data centre, Amazon, Flipkart grocery services అవి అటువంటి కూడా రావడంతో పాటు సే మనకి ఇప్పటికే మనకి సెర్జ్ కూడా ఉన్నది అచ్యుతాపురంలోని, దాంట్లో కూడా డబ్ల్యూఎన్ఎస్ టైర్స్ కూడా ఏటీజే టైర్స్ కంపెనీ, అలాగే సెయింట్ గ్లోబిన్ మిర్రర్ అద్దాల ఫ్యాక్టరీ, ఇట్లాంటి వాటితో రావటం ఈరోజు మనం ఏవైతే ఇవి కాకుండా లోరస్ ఫార్మా కంపెనీ లాంటివి ఇలాంటివన్నీ కూడా అక్కడ రావటం కూడా జరిగాయి. ఇంకా ఇవన్నీ కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఇంకా మరింత మెరుగుపరిచి ప్రతి పిల్లల్లో కూడా ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మన ఉన్న ప్రాంతాల్లోనే జరిగేటట్టుగా చేయడానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని చేస్తున్న ఇటువంటివి మీరు తెలుగుదేశం ప్రభుత్వం కూడా చూశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. మనకు మనస్సాక్షి ఉంది, మన మనస్సాక్షికి ఒక్కసారి ఆలోచన చేస్తే ఈరోజు తీసుకున్న ప్రతి పైసా కూడా ప్రజలు ప్రజా సంక్షేమం, రాష్ట్ర సంక్షేమం ప్రజా సంక్షేమంతోనే ముడిపడి ఉంది. రాష్ట్ర అభివృద్ధి ఇక్కడ ఉన్న ప్రజలకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తున్న అభివృద్ధి అనే దిశగా ఈరోజు వెళ్తూ ప్రత్యేకంగా విశాఖపట్నం అభివృద్ధి అయితే రాష్ట్రానికి ఒక మణిహారంగా ఈరోజు విశాఖపట్నం ఉంటుంది అనేది కేవలం మనమే కాదు, భారతదేశంలోనే నాలుగవ అతిపెద్ద నగరంగా ఈరోజు ఈ మనకి ప్రకటించారు. ఈరోజు ముంబై ఫైనాన్షియల్ దీనిగా ఉంటే నగరంగా ఉంటే, అలాగే సూరత్ని వజ్రాల నగరంగా ఉంటే, ఈరోజు వారణాసిని ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంటే, ఈరోజు విశాఖపట్నాన్ని మనకి ఈవేళ మళ్ళీ అంతటి ఉన్నత స్థానాన్ని భారతదేశంలో దక్షిణ భారతంలో ఏకైక నగరంగా విశాఖపట్నం వచ్చిందంటే దీంట్లో తీసుకున్న ప్రతి అంశం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంత అభివృద్ధికి సంక్షేమానికి రెండింటికి కూడా సమాన స్థాయిని ఇచ్చి అందరి బాగోగుల్ని ఈ ప్రాంత ప్రజలకు కావాల్సిన అవసరాలను తీసుకొని చేయబట్టే ఆ స్థాయికి వెళ్ళిందని చెప్పేసి అని మరి తెలియజేస్తూ తప్పనిసరిగా మనం అందరం కూడా జగనన్నకి మద్దతుగా ఉండాలి. ఈరోజు నేను నాతో పాటు ఎంపీగా మీ ఆడపడుచుగా నేను అడుగుతున్నాను, ఇక్కడ కూడా కన్నవరుడి దగ్గర కూడా సేవ చేసే భాగ్యం మీ అందరి ద్వారా మీ ఆశీస్సుల ద్వారా ఇస్తే ఏ కష్టం వచ్చినా, ఏ అర్ధరాత్రైనా అపరాత్రైనా కష్టం ఉందంటే ఆ కష్టాన్ని తప్పకుండా నిలబడే మనిషిగా తప్పకుండా మీ వెంట ఉంటాను. నాకంటే ముందు సత్యబాబు గారు మీకు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా, మీరు పిలిస్తే పలికే శక్తిగా మీ ముందు ఎప్పుడు కూడా ఉండే వ్యక్తిగా ఉంటారు. మరి దయచేసి వా నాతో పాటు ఇక్కడ పోటీ చేస్తున్న ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, విశాఖపట్నం పరిపాలన రాజధానిగా కావాలి, మన పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలంటే పరిపాలన రాజధానికి వచ్చి విజన్ విశాఖలో ఉండే ప్రతి అంశాన్ని కూడా ఈవేళ మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే తప్పకుండా ఈవేళ ఏవైతే ఉన్నాయో విదేశీ కంపెనీతో సైతం ఈ రోజు ఇక్కడ వచ్చి పెట్టేందుకు సిద్ధంగా ఉంటారో అటువంటి పరిశ్రమలకి ఈ రోజు పునాదిగా ఈ వెళ్ళాల్సిన అవసరం కూడా ఈ విశాఖపట్నం ప్రాంతం ఉంది, తీర ప్రాంతం ఉంది, మైదాన ప్రాంతం ఉంది, ఇవాళ రైల్వే కనెక్టివిటీ ఉంది, ఏ వాళ్ళకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి రానున్న రోజుల్లో మరింత ఏ వ్యాపారాలు చేసుకున్నా ఇంకా ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు టూరిజం కూడా ఈరోజు డెవలప్ అయ్యే పరిస్థితులు మనకు అన్నీ ఉన్నాయి. కాబట్టి దయచేసి జగనన్నతోనే ఇది సాధ్యం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరూ మద్దతుగా ఉండాలంటే వారు బలపరిచిన అభ్యర్థులుగా మరి తప్పనిసరిగా ఎంపీగా నాకు అవకాశం ఇస్తే కేంద్రం సంబంధించిన అనేకమైన పరిధులు ఉన్నాయి ఇక్కడ, వాటన్నిటిలో ఏ పని చేయాలన్నా కేంద్రంతోని అలాగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఏది సమన్వయం చేసుకోవాలన్నా వాటిని తీసుకెళ్లాలంటే మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, మరి అటువంటి వాటికి అవకాశం కల్పిస్తే ఈరోజు త్వరితగతిన ఆ పని ఏ విధంగా చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు, స్థానికంగా ఉన్న మంత్రులు, అలాగే రాజ్యసభ సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా ఈవేళ మరీ దాన్ని సాధించుకోవడానికి తప్పనిసరిగా నా వంతు పూర్తి సహాయ సహకారాలు అందించడమే కాకుండా ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడతానని చెప్పి తెలియజేస్తూ, నాతో పాటు ఈవేళ తూర్పు నియోజకవర్గంలోని ఈస్ట్లోని ఈరోజు ఎంవివి సత్యనారాయణ గారు, మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా, మన వారు ఎక్కడ విస్తరించి ఉన్నా, ఏ ప్రాంతంలో వారు నివసిస్తున్నా తప్పనిసరిగా మీరు మీ స్నేహితులు, సన్నిహితులు, కుటుంబ సభ్యులు అందరూ కూడాను దయచేసి మనకిచ్చే రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేయాలని, దాంట్లో ఇవాళ తూర్పుకి సంబంధించిన ఎంవివి సత్యనారాయణ గారికి, అలాగే మరి పడమరకు సంబంధించిన వెస్ట్ సంబంధించిన అడారి ఆనంద్ కుమార్ గారికి, అలాగే దక్షిణ సంబంధించిన గణేష్ గారికి, వాసుపల్లి గణేష్ గారికి, అలాగే మరి ఉత్తరానికి సంబంధించిన కేకే రాజు గారికి, ప్రత్యేకించి మరి వీళ్ళ గాజువాకలో అమర్నాథ్ గారికి, భీమిలీలోని ముత్తంశెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే కడుబండి శ్రీనివాస్ గారు ఎస్కోట్లోని ఉన్నారు. ఎక్కడ మన ప్రాంతం వారు నివసిస్తున్నా, అక్కడి నుంచి ఇక్కడ సెటిల్ అయిన వారు ఎవరున్నా మీకు ఇచ్చే ఓటు చాలా విలువైనది. ఆ ఓటుని ఖచ్చితంగా ఈరోజు సద్వినియోగం చేసుకోవడంతో పాటు ఐదేళ్లు అభివృద్ధి బాటలో తీసుకెళ్లే వరకు మనం అండగా ఉండాలి. అటువంటి మన యోగక్షేమాన్ని చూసి మనకి సంక్షేమంతో పాటు కార్పొరేషన్ కూడా పెట్టి అనేక విధాలుగా ఈరోజు సహాయ సహకారాలు అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మరింత అండగా ఉండాలి. పిలిస్తే పలిచే పలికే వ్యక్తులకి మీరు ఒక అవకాశాన్ని ఇవ్వాలి. దయచేసి మీ విలువైన ఓటుని రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మరి అందరినీ కూడా గెలిపించారని మరొకసారి మీ ఆశీస్సులు ఇవ్వాలని మీ అందరికీ కూడా పేరు పేరున కోరుకుంటూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మర్చిపోకండి, మన గుర్తు ఫ్యాన్, మన గుర్తు ఫ్యాన్ అనేది ఉంది. అలాగే మరి ఇప్పటికే మీరు చూసుంటారు, ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వారు ఎవరున్నారు వారికి సంబంధించి. అలాగే ఎవరైతే ఈరోజు మరి పేషెంట్ లాగా ఉండి మరి చేయలేని పరిస్థితి వికలాంగులు ఉన్నారో వారికి వారి తాలూకా ఓటు ఉంటే దగ్గరున్న మన వారికి చెప్పి.